హాయ్, మీకోసం మంచి మంచి జాబ్స్ తెచ్చాను. సో మినిమం ఈ వీడియోలో ఒక 15 జాబ్స్ గురించి తెలుసుకుందాం. So designation separately. So ఇవన్నీ ఫ్రీ జాబ్స్. ఒకవేళ మీరు HR నెంబర్ కాల్ చేసినా ఇమీడియట్లీ రెస్పాన్స్ అవుతాడు. సో మీరు HR నెంబర్కి కాల్ చేసినప్పుడు సో ఈ జాబ్ కాకుండా ఇంకా వేరే జాబ్స్ ఏమైనా ఉన్నాయని అడగండి. ఎందుకంటే ఒక HR దగ్గర ఒక క్లయింట్ మాత్రమే ఉండదు, మినిమం ఒక 10 క్లయింట్స్ వరకు ఉంటాయి. సో డిఫరెంట్ డిఫరెంట్ జాబ్స్ ఉంటాయి. సో మీరు ఫోన్ చేసినప్పుడు ఇంకా మిగతా జాబ్స్ కూడా ఇంకేమైనా ఉన్నాయేమో అడిగి తెలుసుకోండి. ఓకే, ఇప్పుడు ఒక్కొక్క జాబ్ గురించి మనం వివరంగా తెలుసుకుందాం. Okay, so jobs opening for the branch sales manager. Okay, branch sales manager LAP product NBFC in Palakollu, Andhra Pradesh. ఇది పాలకొల్లులో వేకెన్సీ ఉంది. So greeting for RIL credit capital company వచ్చేసి క్రెడిట్ క్యాపిటల్ అనమాట. Okay, send your resume to the below mail. So ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఇచ్చారు. సో ఇక్కడ వాట్సాప్ నెంబర్ కూడా ఇచ్చారు, 8074249966. సో ఒకవేళ మీకు ఈ జాబ్ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు ఈ నెంబర్ కన్నా కాల్ చేయొచ్చు, లేదా రెజ్యూమ్ అయినా సరే అప్డేట్ చేసి పంపించండి. ఓకే, సో జాబ్ లొకేషన్ వచ్చేసి పాలకొల్లు. సో ఇది హైదరాబాద్లో వేకెన్సీ ఉంది. సో ఎవరికైనా సేల్స్ మేనేజర్ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే, సో ఇక్కడ క్వాలిఫికేషన్ వచ్చి ఎనీ డిగ్రీ ఉంది, ఏజ్ అప్ టు 35 years ఉంది, experience 4 to 6 years experience in LAP and NBS, ఒక banking and team handling, salary best in industry, TA incentive, medical benefits. So previous కంపెనీలో తను ఏదైతే చేశాడో దాని తగ్గట్టు వాళ్ళు శాలరీ ప్రొవైడ్ చేస్తారనమాట. ఓకే, సో నెక్స్ట్ జాబ్ వచ్చేసి, సో రీడ్ మోర్ అని ఇచ్చిండు. ఓకే, సో ఇక్కడ ఆల్రెడీ ఫోన్ నెంబర్ ఏ ముందు ఇచ్చాడు, అన్ని దగ్గర ఇచ్చారు ఫోన్ నెంబర్ 8019873565. Monday interview face to face. So మీరు ఒకటి బాగా గమనించాలి, నేను ఎందుకు ఈ వీడియోలు పెడుతున్నా అంటే వీళ్ళకి ఒకటేసారి అంతమంది క్యాండిడేట్స్ కానీ దొరకరు. ఓకే, ఒకవేళ మీకు ఈ జాబ్ ఇంట్రెస్టెడ్ ఉందంటే మీ నెంబర్ కాల్ చేయండి.
సార్ నేను ఇట్లా మీ జాబ్ చూశాను, ఒక మీకు నాకు ఇంట్రెస్టెడ్ ఉంది అంటే వాళ్ళు 100% మీకు అడ్రస్ సెండ్ చేస్తారు. ఆ లొకేషన్కి వచ్చి మీరు జాబ్ చేసే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఓకేనా? సో అయినా పర్లేదు, నేను అందుకే ఈ జాబ్ పెడుతున్నాను. ఎందుకంటే అందరికీ వాళ్ళకి కావాల్సిన రిక్వైర్మెంట్ 10 మెంబర్స్ 30 మెంబర్స్ అంటే ఒకటేసారి దొరకరు. సో టైం పడుతుంది వాళ్ళకు, బట్ వేకెన్సీ 100% ఉంటుంది. ఒకవేళ వాళ్ళు సెలెక్ట్ అయినా కూడా కొన్ని కారణాల వల్ల డ్రాప్ అవుతారు. మీకు ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే మీరు అప్రోచ్ కావచ్చు. ఓకే, క్వాలిఫికేషన్ వచ్చేసి digital officer in IND bank. So job details, qualification graduate, digital officer, location all over Visakhapatnam. ఇది విశాఖపట్నంలో వేకెన్సీ ఉంది అనమాట. శాలరీ వచ్చేసి 17,000 to 21,000 వరకు ఇస్తున్నారు. Plus PF plus ESI incentive కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఎలిజిబిలిటీ వచ్చేసి మేల్ అండ్ ఫీమేల్ ఉంది, up to 35 years. Job requirements వచ్చేసి 3 months branch running అయి ఉండాలి. Field visit required after running, no sales targets, fresher and experienced candidate welcome. So ఇదన్నమాట. సో మీకు ఇక్కడ ఫుల్ డీటెయిల్స్ కూడా మెన్షన్ చేశాడు. అలాగే ఫోన్ నెంబర్ కూడా ఇంతకుముందు చెప్పాను, ఇదే ఫోన్ నెంబరు. ప్రస్తుతం ఇంకా ఏం డీటెయిల్స్ ఇచ్చాడు. ఓకే, సో ఇది FSC 1 post ఉందంట, ఆన్ రోల్ జాబ్. ఇది శ్రీకాకుళంలో వేకెన్సీ ఉంది. ఇది కూడా శ్రీకాకుళం. సో నేను చెప్పాను కదా, ఒక కంపెనీలో ఒక క్లయింట్ ఉండదు, చాలా క్లయింట్స్ ఉంటాయి కాబట్టి చూడండి, ఈ క్లయింట్ దగ్గర ఇంకోటి అర్జెంట్ రిక్వైర్మెంట్ వచ్చేసి శ్రీకాకుళంలో కూడా వేకెన్సీ ఉంది. వచ్చేసి map follower clients branches border con Vaibhav marketing corporation private limited, salary maximum up to 19,000 TA. So ఇక్కడ చూడండి, వీళ్ళు ఇది శ్రీకాకుళంలో కూడా వేకెన్సీ ఉంది. FSI 1 post on roll అంటే, FSI అంటే మళ్ళీ నాకంత FSI గురించి తెలిస్తే తెలిసిందని చెప్తా, తెలియకుండా తెలియదని చెప్తా. ఎందుకంటే ఒకవేళ మీకు ఈ జాబ్ నచ్చింది, శాలరీ నచ్చింది అంటే మీరు కనీసం ఫోన్ చేసన్నా అడిగే ఛాన్సెస్ ఉంటుంది కాబట్టి. సో ఇక్కడ మళ్ళీ ఫోన్ నెంబర్ డిఫరెంట్ పెట్టారు, 9110542429. సో ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అంటే 100% కాల్ చేయండి. సో ఓ my God, ఇంకా వేకెన్సీ ఇక్కడ మళ్ళా నవీన్ కుమార్ ఇక్కడ వేరే నెంబర్ ఇచ్చారు. ఇది యాక్సిస్ బ్యాంక్లో పొజిషన్ వచ్చేసి బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్, రోల్ వచ్చేసి CASA current account and saving account opening. అంటే కాసా అనమాట. కాసా అంటే అకౌంట్ ఓపెన్ చేయడం, అంటే బ్యాంక్ అకౌంట్ జీరో అకౌంట్స్ కానీ కంపెనీలోకి వెళ్ళేసి అకౌంట్స్ ఓపెన్ చేయడం బ్యాంక్ అకౌంట్.
సో వీళ్ళకు కొన్ని కంపెనీలు టైఅప్ అయి ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి జీరో అకౌంట్ ఓపెన్ చేయాలి. కొత్త ఎంప్లాయీ జాయిన్ అయినప్పుడు వాళ్ళకి అకౌంట్స్ కావాలి కాబట్టి జీరో అకౌంట్ ఓపెన్ చేస్తారు. దీన్ని కాసా అంటారు అనమాట. ప్యాకింగ్ వచ్చేసి 2.40 LPA plus incentive ఉన్నది. Eligibility age below 28 years and any degree ఉండాలి. Required documents driving licence or LR కూడా తీసుకుంటున్నారు. Inter graduation certificate. Job type on roll permanent ఉంటుంది. సో ఇక్కడ గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ తీసుకుంటున్నారు, కానీ జిరాక్స్, ఒరిజినల్ కాదు. ఓకే, జాబ్ లొకేషన్ వచ్చి హైదరాబాద్. ఇంటర్వ్యూ రౌండ్ ఏమి ఇచ్చిండు? ఓకే, ఇంటర్వ్యూ రౌండ్ వచ్చేసి హైదరాబాద్. ఇంటర్వ్యూ రౌండ్ వచ్చేసి virtual interview, test, applical test ఉంటుంది. సెలెక్టెడ్ 1 వీక్ ఆన్లైన్ ట్రైనింగ్ ఉంటుంది. ఆఫ్టర్ ట్రైనింగ్ సో టెస్ట్ ఉంటుంది, మెడికల్ టెస్ట్ ఉంటుంది. So declare will be get offer letter. So ఇవన్నీ అయిపోయిన తర్వాత నీకు ఆఫర్ లెటర్ ప్రొవైడ్ చేస్తారు. It you interested, call me. ఇక్కడ నెంబర్ ఇచ్చారు, 8019873565కి ఈ నెంబర్ కాల్ చేయండి ఒకవేళ ఈ యాక్సిస్ బ్యాంక్లో మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే. సో ఇంకోటి వచ్చేసి ముత్తూట్ ఫైనాన్స్. ముత్తూట్ ఫైనాన్స్లో కూడా వేకెన్సీ ఉంది. పొజిషన్ వచ్చేసి బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్. రోల్ వచ్చేసి business loans, personal loans, gold loans, housing loans, property loans ఇవ్వడానికి. ప్యాకేజ్ వచ్చేసి 1.92 LPA plus incentive. Eligible age below 28 years ఉండాలి. Any degree. Recruitments, driving licence or learning అయినా పర్లేదు. జాబ్ టైప్ వచ్చేసి on roll permanent. Job location Hyderabad. So ఒకవేళ ఈ నెంబర్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకు ఈ నెంబర్ కూడా కాల్ చేయండి. ఓకే, సో ఇదేమో సర్వగ్రామ్ ఫైనాన్స్ అండ్ పొజిషన్ వచ్చేసి branch relationship officer. Branch relationship officer role వచ్చేసి business loan, personal loan, gold loan, housing loan, property loans. So ఇది మొత్తం బ్యాంక్ సంబంధించింది. మీరు ఇలా ఒక్క నెంబర్ కాల్ చేస్తే అతని దగ్గర వేకెన్సీ ఏమేమి ఉన్నాయి అన్ని మీకు వాట్సాప్ పోస్ట్ చేస్తాడు. దాన్ని బట్టి మీరు ఏ జాబ్లో చేయాలి, ఏం చేయాలనేది మీకు క్లారిటీ వచ్చేస్తుంది. ఓకే, సో ఇక్కడ ప్యాకేజ్ వచ్చి 2.02 and 2.5 LPA ఉంది ప్లస్ ఇన్సెంటివ్. ఎలిజిబుల్ వచ్చి age below 28 years and any degree ఉండాలి. రిక్రూట్మెంట్, డ్రైవింగ్ లైసెన్స్, లర్నింగ్ ఒక job type on roll permanent. Job location వచ్చి ఆల్ ఓవర్ హైదరాబాద్లో వేకెన్సీ ఉంది. ఓ my God. Okay, ఇక్కడ హెచ్డిఎఫ్సిలో కూడా బ్యాంక్ వేకెన్సీ ఉన్నాయన్నమాట. పొజిషన్ వచ్చేసి virtual call, virtual operations, role on board calls inline or out board calls handling. So Inbound and outbound calls handle చేయాలన్నమాట. ప్యాకేజ్ వచ్చి 2.0 LPA ఉంది. Eligible age below 30 years, any degree, languages Telugu, Hindi, English. Job type వచ్చి ఆన్ రోలే ఉంది. జాబ్ లొకేషన్ హైటెక్ సిటీ అంట. సో ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, సో అది HDFC profile. Permanent work for home job అనమాట. ఇది permanent work for home job అంట. జాబ్ డీటెయిల్ వచ్చేసి company name MS placement service, job title వచ్చేసి నాన్ IT recruiter, process వచ్చి హైరింగ్ ప్రాసెస్, క్వాలిఫికేషన్ వచ్చేసి intermediate degree, MBA, requirement skill good communication skill, age 20 to 35 years, experience fresher and experience candidate welcome. So ఇది వచ్చేసి రిక్రూట్మెంట్ అనమాట. వర్క్ ఫర్ హోమ్, ఇంట్లో ఉండి వర్క్ చేయడం. సో ఎవరికైనా హెచ్ఆర్గా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే, అంటే IT రిక్రూటర్గా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే, నాన్ IT, IT కాదు నాన్ IT. Okay, non ఐటీలో ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంటే so go ahead. So salary వచ్చి 5,000 స్టైపండ్ ఉంటుంది. శాలరీ వచ్చి ప్రీవియస్ దాన్ని బట్టి ట్రైనింగ్ ఇస్తారు. After training 10,000 plus incentive అంటే. Work timing 9 AM to 6 PM, Sunday week off, gender male and female, interview virtual interview అనే ఉంటుంది. Okay, so contract charge applicable, note charges applicable. Oh sorry bro, ఒకవేళ దీనికి ఏమన్నా ఛార్జెస్ ఏమన్నా తీసుకున్నారంటే ఇది ఇగ్నోర్ చేయండి, ఓకేనా, వదిలేసేయండి. సో ఇక్కడ ఛార్జెస్ నోట్ అంటే ఇది ఒక్కదానికి ఎందుకు పెట్టి అంటే we are hiring for inside promoter, qualification SSC and above, age limit 40 years, retail product sales. So on లొకేషన్స్లో ఉంది. TV technician, so TV technician installations. So ఇది ఇందులో మీకు ఏ జాబ్ అయినా పర్లేదు, మీకు ఒకవేళ నచ్చింది అంటే చూడండి, మనీ పర్పస్ అయితే అవసరం లేదు జాబ్, ఓకేనా. ప్లీజ్, ఇది మనీ పర్పస్ కాదు అన్నట్టు పెట్టారు, మళ్ళీ అక్కడ వేరే తీరులో పెట్టారు, సో అందుకే చెప్తున్నాను. ఓకే, సో ఇక్కడ వచ్చేసి IT బ్రిక్స్ని hiring for CSA semi voice process.
Upgraded graduate can apply. So graduate can apply. Excellent communication skill is requirement. Excellent and communication ఏదైనా పర్లేదు, తెలుగు కానీ హిందీ కానీ ఇంగ్లీష్ కానీ ఏదైనా సరే ఉండాలి. 24/7 రొటేషనల్ షిఫ్ట్ ఉంటుంది. 2-way transport provided up to 30 kilometer per round. Home pick in, home drop. So home pick చేస్తారు, హోమ్ డ్రాప్ చేస్తారు. ఫ్రెషర్ వచ్చి 2.9, 18K in hand salary ఉంటుంది. Work location Hitech City. So WhatsApp. So ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉన్నారనుకుంటే ఈ నెంబర్ కాల్ చేయండి, 8522825120. ఓకే, ఈ నెంబర్కి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయొచ్చు. సో అర్జెంట్ రిక్వైర్డ్ పొజిషన్ వచ్చేసి అకౌంట్ ఎగ్జిక్యూటివ్, లొకేషన్ వచ్చేసి అబిడ్స్ హైదరాబాద్. శాలరీ వచ్చి 20K to 25K per month. Qualification BCom, experience minimum 2-3 years experience ఉండాలి. Job description. Okay, account interested ఉంది అనుకుంటే ఈ జాబ్ డిస్క్రిప్షన్ ఒక్కసారి మీకు చూపిస్తాను, చదువుకోండి. సో జస్ట్ ఈ జాబ్ డిస్క్రిప్షన్, కీ రెస్పాన్సిబిలిటీస్. So ఇవన్నీ రీడ్ మోర్ అనేది సోది ఉంటుంది, కానీ అవసరం లేదు. ఓకే, జస్ట్ ఇది ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే, సో సారీ మీకు ఫోన్ నెంబర్ చూపెట్టలేదు కదా, మెయిన్ ఇంపార్టెంట్. ఒకవేళ అకౌంట్ నచ్చింది అనుకో ఎవరు కాల్ చేస్తారు? ఓకే, ఇక్కడ ఫోన్ నెంబర్ ఉంది 9391849054. ఓకే, ఈ నెంబర్కి కాల్ చేయండి, లేదా ఇక్కడ మెయిల్ ఐడి కూడా ఉంది, మెయిల్ ఐడికి మీ రెజ్యూమ్ అప్డేట్ చేయండి. ఓకే, సో 2 జాబ్స్ అవే. సో ఓకే, అర్జెంట్ రిక్వైర్మెంట్ ఇది బిల్డింగ్ డిపార్ట్మెంట్ ఎగ్జిక్యూటివ్ సేమ్ ఇప్పటిదాకా ఇదే నెంబర్ ఉంది కదా, ఈ నెంబర్కి కాల్ చేయండి. ఓకే, మర్చిపోకండి, కాల్ చేయండి. కాల్ చేస్తే వాళ్ళ దగ్గర చాలా జాబ్స్ ఉన్నాయి. సో ఏమేమి జాబ్స్ ఉన్నాయో డీటెయిల్స్ మీకు వాట్సాప్ చేస్తారు. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి free jobs, location Tirupati company. మీకు ఇక్కడ నెంబర్ ఇచ్చారు కృష్ణ 73309328 15. PhonePe company అనమాట. Sales executive QR code అంటారు, స్వైపింగ్ మిషన్ సేల్ చేయాలి. Qualification 12 above, experience only can apply. Salary 18K to 20K net take home ఇస్తారు. ఈఎస్ఐ పిఎఫ్ కూడా, బోనస్ కూడా ఉంది, ఇన్సెంటివ్ కూడా ఉంది. Experience 6 months any field sales experience అంటే మ్యాండేటరీ బట్టి bike and driving licence mandatory ఉండాలి. సో మీకు ఇక్కడ లొకేషన్ వచ్చేసి ఇవి లొకేషన్స్. సో తిరుపతి, నెల్లూరు, కడప, కర్నూలు ఈ లొకేషన్స్లో ఏదైనా సరే మీకు ఎక్స్పీరియన్స్ ఉంటే దాన్ని బట్టి మీరు ప్లాన్ చేసుకోవచ్చు. వైజాగ్, గాజువాక ఈస్ట్, సో ఇవన్నీ లొకేషన్ ఏపీ లొకేషన్స్. ఓకే, సో ఒకసారి చూడండి, free jobs, free jobs, free jobs. Okay, so okay, ఇంకా కొన్ని జాబ్స్ నేను మీకు అప్డేట్ ఇస్తాను నేను. Okay, thank you.